హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మా పిల్లల లంచ్ బాక్స్ ఎలా రెడీ చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఈ దీన్ని మా పిల్లలకి స్నాక్స్ అయితే ఇవి పెట్టేశాను. మా ప్రిన్సీకి అయితే టూ ఆరెంజెస్, మా క్యూటీకి అయితే టూ హర్షీస్. జంతికలు మా ఇంట్లో మేము ఓన్గా ప్రిపేర్ చేసుకునేవేనండి. Aloo fry, curd rice, white rice. Curd rice అయితే మాత్రం కలిపి పెడతాను. కర్రీ రైస్ అయితే మాత్రం నేను కలిపి పెట్టనండి. ఎందుకంటే కర్రీ రైస్ కలిపితే వాళ్ళు లంచ్ చేసే టైంకి మెత్తబడిపోవచ్చు, వాళ్ళు చెప్పుకోలేరు, అదే తింటారు, హెల్త్ పాడైపోవచ్చు. అందుకని చెప్పేసి నేను అలా కలిపి పెట్టను. ఎప్పుడు కూడా కర్రీ విడిగానే పెడతాను. మీరు కూడా మీ పిల్లలకి అలాగే పెట్టండి, అదే సేఫ్. అలవాటు చేస్తే వాళ్ళే నేర్చేసుకుంటారు. ఇప్పుడు బ్యాగ్ ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను వేస్ట్ బుక్స్ అన్నీ కూడా నేను పడేయకుండా ఆ బుక్స్ని ఒక రోజుకు ఒక పేపర్ అలా ఆ బాస్కెట్ అడుగును వేసేసి బాక్సులన్నీ సర్దేస్తాను. ఆయిల్ ఏదైనా తర్వాత ఆ పిల్లలు వచ్చి ఆ బా పేపర్ని తీసివేస్తారు. దీనివల్ల బాస్కెట్ పాడవదు. లంచ్ నాప్కిన్ మాత్రం మస్ట్ అండి. యూనిఫామ్ పాడవకుండా రోజు ఒక నాప్కిన్ పెట్టేస్తాను. ఇలా వాళ్ళ బ్యాగ్ అయితే రెడీ చేసేసాను. I hope ఇది మీకు నచ్చితే కనుక ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Please do like, subscribe my channel. Thank you. Love you guys.